మేడం పోయిన తర్వాత మెరుగైన వైద్యం అందించాము అయ్యి అని చెప్తా ఉన్నారు. బిఫోర్ టెన్ డేస్ బిఫోర్ మీకు లోకల్ ప్రజలు ఫిర్యాదు చేశారు, అమ్మ వాటర్ మురుగునీరు వస్తుంది, బాగోట్లేదు, మాకు వాంతులు విరేచనాలు అవుతున్నాయి అని చెప్పినప్పుడు మీరు ఎందుకు పట్టించుకున్నారు? అక్కడ మీ యంత్రాంగం ఉందా? రెగ్యులర్ ఏఈ లేరు, డిఈ లేరు, మీకు ఎట్లా తెలుస్తుంది?
మీరు వెయ్యాలి, నింద వేయాలి, ఏదో ఇది వేయాలంటే ఇక దానికి అది మీ విజ్ఞతకే వదిలేస్తుంది.
ఎంత కాదు మేడం, మీకు అక్కడ లోకల్ పబ్లిక్ ఇష్యూ తీసుకొచ్చినప్పుడు మీరు చూడాల్సింది పోయి ఇంకా నిందంటారేంటమ్మా?
మేడం, చనిపోయిన కుటుంబం చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సాయం ఇంతవరకు ప్రకటించలేదు. చనిపోయిన కుటుంబానికి ఇంతవరకు ఆర్థిక సాయం ప్రకటించలేదు.
గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ట్రాన్స్ఫర్ చేశారు.
పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం జరిగిందండి. ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. If at all if at all ఆ రీజన్ కనుక పర్టికులేటింగ్ టు this అని కనుక అనిపిస్తే ఖచ్చితంగా we will be responsible for everything.
Brief madam madam madam
కాదు మేడం, కాదు కాదు కాదు, answer చేయండి.
madam.
కార్పొరేషన్లో అడ్మిట్ అవుతానే మేడం.